నమస్తే, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. కోట్ల ఏళ్లకు ముందు భూమిపై డైనోసార్లుండేవి. ఒక asteroid భూమిని ఢీకొట్టడంతో ఈ dinosaur జాతి అంతరించిపోయిందని మనందరికీ తెలుసు. అయితే డైనోసార్లు ఎలా అంతరించిపోయాయి? డైనోసార్లను అంతం చేసిన asteroid ఇప్పుడు భూమి మీద ఎక్కడ ఉంది? ఇలాంటి విషయాల్లో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికీ సుమారు ఆరున్నర కోట్ల సంవత్సరాల క్రితం భూమి మీద డైనోసార్లే రాజులు. ఆకాశంలో ఎగిరే పెద్ద పెద్ద పక్షులు, భూమి మీద నడిచే టీరెక్స్లు, భారీ సముద్ర మృగాలే రాజ్యమేలేవి. అలా భూమిపై డైనోసార్లు కొన్ని కోట్ల ఏళ్లు అధికారం చెలాయించాయి. సడన్ గా ఒక భారీ గ్రహశకలం భూమి వైపుకు దూసుకొచ్చింది. దాని వ్యాసం కనీసం పది కిలోమీటర్లు ఉంటుంది. అంటే హైదరాబాద్ నగరం అంత ఉంటుంది. కొన్ని రోజుల్లోనే గంటకు డెబ్బై రెండు వేల కిలోమీటర్ల వేగంతో ఆ గ్రహశకలం భూమికి దగ్గరగా వచ్చేసింది. ఒకరోజు మధ్యాహ్నం ఆ గ్రహశకలం ప్రస్తుత మెక్సికోలోని యూకాటాన్ ద్వీపకల్పాన్ని బలంగా ఢీకొట్టింది. అంతే, వంద మిలియన్ మెగాటన్నుల బాంబు పేలితే ఎలాంటి దెబ్బ అవుతుందో అంతటి శక్తి విడుదలైంది. ఆ దెబ్బకు కొన్ని వందల కిలోమీటర్ల దాకా భూమి ఉప్పొంగిపోయింది. సముద్రాలు ముంచెత్తాయి. భూమి తలకిందులైనట్లు అన్నీ అల్లకల్లోలమైపోయాయి. అక్కడి నుంచి లేచిన రాయి, ధూళి, బొగ్గు, మేఘాలు ఆకాశాన్ని కప్పేశాయి. పగలు రాత్రి ఏంటో తేడా తెలియకుండా మారిపోయింది. సూర్యుడు కనిపించలేదు. ప్రపంచం మొత్తం చీకట్లో కూరుకుపోయింది. ఎండపోయింది, వర్షాలు పడటం ఆగిపోయాయి. మొక్కలు చనిపోయాయి. మొక్కలు ఆధారంగా పెరిగే జంతువులు కూడా చనిపోయాయి. కిలోమీటర్ల మేర అడవులు మంటల్లో కాలి బూడిదయ్యాయి. భూమి నిండా బూడిద, పొగలు, రాయి, ధూళి ఆకాశాన్ని కప్పేసింది. అప్పుడు భూమి ఉష్ణోగ్రత మినిమం మూడు వందల డిగ్రీల వరకు పెరిగిపోయింది. అలా ఒక్కొక్కటిగా జీవజాలం పూర్తిగా నశించిపోయింది. దాదాపు డెబ్బై ఐదు శాతం జీవరాశి అంతరించిపోయింది. ముఖ్యంగా గాలి, భూమి, నీటి మీద జీవించే పెద్ద జంతువులు బతకలేకపోయాయి. చివరికి ఆ భీకర వాతావరణంలో డైనోసార్లకు తిండే దొరకలేదు, నీళ్లు కూడా దొరకలేదు. దీంతో దాదాపు పదహారు కోట్ల సంవత్సరాల పాటు భూమిని ఏలిన dinosaur జాతి ఒక్కసారిగా మాయమైపోయింది. ఆ తర్వాత మెల్లిగా చిన్న చిన్న జీవులు బ్రతికిపోయాయి. వాటిలోనే చీమలు, పాములు, కొన్ని పక్షులు, తక్కువ తిండి తినే చిన్న చిన్న జంతువులు మాత్రమే బతికిపోయాయి. అలా మెల్లిగా భూమిపై మళ్లీ జీవరాశి పెరిగింది. కోతులు పుట్టాయి. కోతుల్లోంచి మానవులు పుట్టారు. ఈరోజు మనం చూస్తున్న జీవ ప్రపంచమంతా ఆ డైనోసార్ల అంతమైన తర్వాతే మొదలైంది. డైనోసార్లను అంతం చేసి asteroid పడిన ప్రదేశం ఇప్పటికీ భూమిపై ఉంది.
ఈ asteroid పడిన ప్రదేశానికి చిక్స్లోబ్ క్రేటర్ అని పేరు పెట్టారు. ఇది మెక్సికోలో ఉన్న యుకాటాన్ ద్వీపకల్పంలో ఉంది. సముద్రంలో ఇది దాదాపు నూట యాభై కిలోమీటర్ల పరిధిలో ఉన్న అతిపెద్ద గోతిగా కనిపిస్తుంది. ఈ క్రేటర్ను శాస్త్రవేత్తలు పంతొమ్మిది వందల డెబ్బైలలో కనుగొన్నారు. ఎన్నో ప్రయోగాలు చేసిన తర్వాత డైనోసార్లను చంపిన గ్రహశకలం ఇదే అని తేల్చారు. మరి ఇలాంటి గ్రహశకలం మళ్లీ భూమిని ఢీకొట్టే అవకాశం ఉందా అనే అనుమానం మీలో కూడా కలిగి ఉండొచ్చు. మరి భూమిని మళ్లీ అలాంటి పెద్ద గ్రహశకలం ఢీకొట్టే అవకాశమే లేదు. డైనోసార్లను అంతం చేసిన asteroid లాంటి పెద్ద గ్రహశకలం మళ్లీ భూమిని ఢీకొట్టే అవకాశం కోటి సంవత్సరాల్లో ఒక్కసారి మాత్రమే నమోదవుతుంది. భవిష్యత్తులో ఇలాంటి గ్రహశకలాలు భూమి వైపుకొస్తే వాటిని దారి మళ్లించేందుకు నాసా పలు ప్రయోగాలు చేసింది. అందులో భాగంగానే రెండు వేల ఇరవై రెండులో డార్ట్ అనే మిషన్ ద్వారా ఒక గ్రహశకలం పైకి రాకెట్ను పంపించింది. గ్రహశకలంపై బాంబును పేల్చి దాని దారిని మార్చేశారు. దీన్ని బట్టి చూస్తే భవిష్యత్తులో గ్రహశకలాలు భూమిని ఢీకొట్టే అవకాశమే లేదు. ఒకవేళ భూమి నాశనమయ్యే పరిస్థితే వస్తే అది కేవలం మనుషుల వల్లే జరుగుతుంది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన మరిన్ని వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.